Hello, good morning, welcome to Thanu Manu vlogs. ముందుగా అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు అండి. రథసప్తమికి కానీ ఆదినారాయణ జోర్లకు కానీ రేంగాయలు అయితే చాలా ఇంపార్టెంట్గా పూజలో నైవేద్యం కింద అయితే పెడతారండి. ప్రతిదీ కూడా పెద్దలు మనకి ఇవి పెట్టారు, ఇవి పెట్టాలి అన్నారంటే వాటిలో ఏదో సైంటిఫిక్ రీజన్ అయితే ఉంటుందండి. అవి మనం తినడం వల్ల మనకి ఇమ్యూనిటీ పెరగడమో ఏదో ఉంటుందండి. ఏదో కారణం లేకుండా నాకైతే క్లారిటీగా తెలీదు, కారణం లేకుండా అయితే చెప్పరు. రేంగాయలు తీసుకొచ్చారు, అవి ఏమీ బాగాలేవు అసలు. అందులో ఏవో మంచి వేరే అలా పెట్టాను 7 రేంగాయలు అయితే. తర్వాత ఇలా పాలు పొంగించేసుకొని పరమాన్నం అయితే చేసేసుకున్నాను. ప్రతి పండగకి మాకైతే ఎక్కువగా పరమాన్నం నైవేద్యంగా పెడతామండి. ఎక్కువగా తయారు చేసి పాలు పొంగించుకోవటం, అందరూ ఎండలో అయితే పాలు పొంగిస్తారు. మా అత్తగారు అయితే ఎప్పుడూ అలా చేయలేదు. నేను కూడా అందుకే గ్యాస్ స్టవ్ మీదే పరమాన్నం చేసేసుకొని ఇలా నైవేద్యం సూర్యుడికి అయితే చూపించేసుకున్నాను ఎండలో ఇలా రథం ముగ్గేసేసి. మా అమ్మ వాళ్ళు అయితే ఎండలోనే ఆవు పేడ పిడకలతోని పరమాన్నం వండుతారండి. పిడకలు ఏరి తెచ్చుకొని వాటిని రాజేసుకొని వాటితోనే సూర్యుడికి చూపించి పరమాన్నం వండి దాన్ని నైవేద్యం కింద అయితే పెట్టి అందరూ కూడా ఇంట్లో వాళ్ళందరూ బియ్యం పోస్తారనమాట మా అమ్మ వాళ్ళు చేసే రీతిని. కానీ మా అత్తగారు ఎప్పుడూ అలా చేయలేదు. నేను కూడా ఇంకా ఎప్పుడూ చేయలేనిది చెయ్యటం ఎందుకనేసి నేను ఎప్పుడూ ట్రై చేయలేదండి. కానీ చెయ్యాలి అని ఉంటుంది, కానీ ఎప్పుడూ ట్రై చేయలేదు ఎందుకో. మాకైతే ఇలాగా దేవుడికైతే పూజ అయితే చేసేసుకున్నానండి. కొబ్బరికాయ కొట్టుకొని నైవేద్యం పెట్టేసుకొని సూర్యుడికి తిన్నగా అయితే చేసేసుకున్నాను. తర్వాత సూర్యనారాయణ స్వామి గుడికి వెళ్ళాము అరసవెల్లి. అక్కడైతే ఇలాగ దారిలో సూర్యనారాయణమూర్తి టెంపుల్కి దగ్గరలోనే ఇవైతే సూర్య నమస్కారాలు చేస్తే బొమ్మలు పెట్టారనమాట. చాలా అద్భుతంగా ఉన్నాయండి. హైవే మీద పెట్టారు, బాగున్నాయి కదా అని చిన్న వీడియో అయితే తీశాను. అక్కడ సంబరాలు కూడా అంబరాన్ని అంటిన సంబరాలు జరిగాయండి. చాలా బాగున్నాయి. 3 రోజులు సంబరాలు జరుగుతాయంట. చాలా అద్భుతంగా సంబరాలు అయితే జరిగాయండి. మీరు ఎవరైనా అరసవెల్లి సూర్యనారాయణ స్వామి టెంపుల్కి అయితే వచ్చారా? వస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో చూస్తూ లైక్ చేయకపోతే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ అయితే చేయకుండా చూస్తే సబ్స్క్రైబ్ మాత్రం చేసి పెట్టండి. ఆలయాన్ని అయితే చాలా అద్భుతంగా డెకరేషన్ చేశారండి. రెండు కళ్ళు సరిపోవు, అంత అద్భుతంగా డెకరేషన్ చేశారు సూర్యనారాయణ స్వామి టెంపుల్. ఇలా అయితే సంబరాలు కూడా జరుగుతున్నాయి. మేము వెళ్ళేసరికి అవన్నీ కూడా మీకోసం వీడియో అయితే తీశానండి.
నాకు కనిపించినవన్నీ కూడా వీడియో తీశాను. మాకు ఈ సూర్యనారాయణ స్వామి అంటే చాలా నమ్మకం అండి. మేము ఎక్కువగా కొలిచే దేవుడు అనమాట. మాకు ఫస్ట్ నుంచి రాముడు ఒకటి, సూర్యనారాయణ స్వామి ఒకటి మా ఇంటి కులదైవాలు అనమాట. ఈ రెండు దేవుళ్ళని అయితే ఎప్పుడూ కొలుస్తూ ఉంటాము. ఎక్కడికి బయటికి వెళ్ళినా సరే తలుచుకుంటూనే వెళ్తామండి ఈ రెండు దేవుళ్ళని. సూర్యనారాయణ స్వామికి మొక్కుకున్నాకే నాకైతే కొడుకు పుట్టాడండి. అంతవరకు మాకు ఎక్కువ మంది ఆడపిల్లలే పుట్టారు. అలానే ఆడపిల్లలు వద్దనుకోలేదు, ఆడపిల్లలు పుట్టారు. తర్వాత కొడుకు కోసం అయితే సూర్యనారాయణ స్వామికి మొక్కుకున్నాకే నాకు కొడుకు అయితే పుట్టాడు. మాకు చాలా నమ్మకం సూర్యనారాయణ స్వామి అంటే. మాకు ఆదినారాయణ జోర్లు ఉన్నాయి. జోర్లకి ఎలా చేస్తాము ఏంటి అనేది నేను తర్వాత వీడియోలో అయితే నేను పెడతానండి. మాకు జోర్లు ఎలా చేస్తాము ఏంటి అని పూర్తిగా ఆనవాయితీ ప్రకారం చేస్తాం అన్నమాట. పెద్దలు చెప్పిన దాని ప్రకారం ఇలా చేయాలి. మొక్కది కడతామండి. పెసలు చాలా నియమనిష్టలతో చేస్తాము. ఆ మొక్క కట్టి పెసలు అందరికీ నైవేద్యంగా పంచుతామన్నమాట. మా పెళ్ళైన కాడి నుంచి అందరం సామూహికంగా నీళ్ళకి వెళ్ళి ఇత్తడి సామాన్లు కిందకి దించి అవన్నీ తోమి అన్నీ చేసేవాళ్ళమి. ఇప్పుడు ఎవరింట్లో వాళ్ళకే మోటార్లు వచ్చేసాయి, ఎవరింట్లో వాళ్ళే చేస్తున్నాము. నీళ్ళు పట్టేసుకొని చేసుకుంటున్నాము. కానీ అప్పుడు అలా కాదు. ఇత్తడి గిన్నెలు తోముకొని అందరం పట్టుకొని వెళ్ళి నూతి దగ్గరికి తెల్లవారుజామునే 5 గంటలకల్లా వెళ్ళి నీళ్ళు తెచ్చుకొని మొక్క అయితే తయారు చేసుకునే వాళ్ళం. పెసల మొక్క కట్టుకునే వాళ్ళం అన్నమాట ముందు రోజు. ఆ సందడి వేరండి. చాలా సరదాగా అందరిమీ కలిపి అయితే జోర్లు ఇసురుతుంటే క్యాచ్లు పట్టేవాళ్ళు. చాలా సందడిగా ఉంటుంది ఆ పూజ అయితే. అది కూడా చూపిస్తానండి మీకు తర్వాత నెక్స్ట్ వీడియోలో. మాకు దేవుడు బాగా ఉండి పూజ అయితే జరిపించుకొని ఇస్తే. కిందటి సంవత్సరం ముందు రోజు వరకు పూజ చేస్తామనుకున్నాము. 2 రోజుల ముందు మాకు చిన్న మైల ఆటంకం రావడం వల్ల కిందటి సంవత్సరం అయితే చేయలేకపోయాము. ఈ సంవత్సరం అయినా దేవుడు చేయించుకుంటాడేమో అని అనుకుంటున్నాను. మరి అన్నీ అమర్చుకుంటున్నాము. తర్వాత దేవుడు దయండి. ఇలా అయితే అంబరాన్ని అంటే సంబరాలు అయితే చూసేసి వచ్చామండి. మీకు ఎలా అనిపించాయో మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు రథసప్తమి వేడుకలు ఎలా చేసుకున్నారో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
రథసప్తమికి కానీ ఈ ఆదినారాయణ జోర్లకు కానీ కంపల్సరీగా రేంగాయలు అయితే ఉండాలండి. రేంగాయలతోనే పూజ చేస్తాం అన్నమాట ఎక్కువగాన. చిల్లేడాకులు, చిక్కుడాకులు వాటిలోనే నైవేద్యం పెట్టి అవి కంపల్సరీ మనం తినాలి కూడా కొంతైనా. అందులో పెట్టిన నైవేద్యాలు నైవేద్యం పెట్టేసి అలా ఒగ్గేయడం కాదండి. అందులో పెట్టింది, ఆకుల్లో పెట్టింది కొంతైనా నోట్లో వేసుకుంటే మంచిదనమాట. ఇవి తప్పిడిగుళ్ళు అంటారండి. చాలా రోజుల తర్వాత కనిపించాయి, అందుకే వీడియో అయితే తీశాను తప్పిటిగుళ్ళని. ఈ సూర్యనారాయణమూర్తి బొమ్మలు తయారు చేసుకొని.